గజం భూమి నూట యాభై గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే నేను ఎక్కువ మా డిప్యూటీ సిఎం గారు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ శ్వేత పత్రం సంబంధించి కొన్ని విషయాలు చెప్పిండు దాంట్లో ఆ బుక్ లో క్లారిటీగా ఉన్నాయి నెంబర్స్ గత పది సంవత్సరాలలో వీళ్ళు చేసిన విధ్వంసం వల్ల ఈ విద్యుత్ సంస్థలు ఎట్లా నష్టాలకు పోయినాయి అని చెప్పి శ్వేతపత్రంలో చాలా డీటెయిల్గా ఉన్నది అందులో లోతుగా నేను పోను అధ్యక్ష అదేవిధంగా ఈ మంత్రి గారు మాట్లాడిన మాటలు విన్న తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా యాదాద్రి పవర్ ప్లాంట్ విషయంలో కానీ భద్రాద్రి పవర్ ప్లాంట్ విషయంలో అవుట్డేటెడ్ టెక్నాలజీ తీసుకొచ్చి ఏ విధంగా మనకు నాలుగు రూపాయల యూనిట్ దొరికే పవర్ని ఆరు ఏడు రూపాయలకు పోయిందో వాళ్ళు చేసిన తప్పిదం మీద అదేవిధంగా ఛత్తీస్గఢ్ తోటి మనం ఒప్పందం చేసుకొని సకాలంలో డబ్బు చెల్లించకుండా ఈరోజు బయట ఎక్కువ రేటుకు ఛత్తీస్గఢ్ అగ్రిమెంట్ కాదని చేసిన పొరపాట్ల మీద ఎంక్వైరీ చేస్తామని చెప్పి చాలా డీటెయిల్గా చెప్పారు అధ్యక్ష వీళ్ళ భవిష్యత్తు ఎక్కువ రోజులు ఏం సమయం పట్టదు మీరే ఎంక్వైరీ ఆర్డర్ ఇచ్చిండ్రు ముఖ్యమంత్రి గారు ఆదేశించు దర్యాప్తు సంస్థలు ట్రాన్స్పరెంట్గా బయటకు వచ్చిన తర్వాత వీళ్ళ గురించి ఇప్పుడు ఆలోచించుకుంటే జాలేస్తుంది బాధ అవుతుంది రాబోయే రోజుల్లో వీళ్ళ పరిస్థితి ఎట్లుంటుందని చెప్పి భయంకరమైన పరిస్థితిలో మీరు నెట్టబోయ మీరు చేసిన తప్పులు మామూలు తప్పులు కాదు ఈ రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకొని ఎన్నో ఆశలతోటి ఆత్మ బలిదాలంతో వచ్చిన తెలంగాణని అప్పులపాలు చేసి ఈయనంటాడు ముఖ్య మన మంత్రి గారు మాజీ మంత్రి గారు కిరసనాయల దీపంలో చదువుకున్న ఈ కిరసనాయల దీపంలో చదువుకున్న మాజీ మంత్రి ఇంట్లో ఉన్న మాజీ మంత్రి రెండు వేల పద్నాలుగులో ఈరోజు నాగారం తుంగతుర్తులో బంగ్లా కట్టి వెయ్యి కోట్లు ఎట్లా సంపాదించిన అధ్యక్ష ఎక్కడికి వెళ్ళొచ్చినాయి అధ్యక్ష రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని అప్పులోకి నెట్టేసి ఈ పవర్ మినిస్టరు విద్యుత్ సంస్థలను అప్పులోకి నెట్టేసి ఈయన మంత్రిగా మాత్రం భూములు ఇసుక మాఫియా వేల కోట్లు దోసుకున్న చరిత్ర ఈయనది మాకు చెబుతున్న అధ్యక్ష అధ్యక్ష మరి అన్ని మాటలు నన్ను అన్నప్పుడు నేను మాట్లాడగా అధ్యక్ష నన్ను పార్టీ మారిన అధ్యక్ష అన్నాడు అధ్యక్ష ఈ పార్టీలో ఉన్నా ఆ పార్టీలోకి పోయినా ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాటం చేసి నా ఆశయం లాశం లక్ష్యం ఒకటే అధ్యక్ష ఈ కుటుంబ పాలన పోవాలి నియంత్ర పాలన పోవాలని తెలంగాణ సమాజం మొత్తం తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన మీకు అర్థం కాలేదా నాలాంటి వ్యక్తి మళ్ళీ వాపసు వచ్చిందంటే మీ పని అయిపోయిందని మీకు అర్థం కాలేదా నేను వచ్చిన తర్వాత మీరు అటుపక్క పోయిన మాట మర్చిపోకండి పార్టీ మారింది ప్రజల కోసం ఆనాడైనా ఈనాడైనా ప్రజల పక్షానం నేను గొంతు ఇప్పింది తప్పితే వీళ్ళ పదవులకు డబ్బులకు ఆశపడే వ్యక్తులం కాదు మీలాగా ఒంగంగి దండాలు పెట్టి జీవుతుడని చెప్పి మీ మాజీ ముఖ్యమంత్రి గారి దగ్గర పదవుల కోసం నోరు మెదపలేని వ్యక్తులు అధ్యక్ష వీళ్ళు వీళ్ళు నిజంగా ఒక అధ్యక్ష ఒక మాట చెప్తా వీళ్ళకు అధ్యక్ష రోజు విద్యుత్ సంస్థలు కానీ నీటిపారుదల ప్రాజెక్టులు కానీ ఈ మంత్రివర్యులు ఈ ఎమ్మెల్యేలు అధికారులు ధైర్యంగా మాజీ ముఖ్యమంత్రి గారి దగ్గర ధైర్యంగా చెప్పలేకపోయింది కాబట్టి ఈ అనర్థం జరిగి ఈ రాష్ట్రం అప్రపాలైంది మీకుందా ఆ ధైర్యం ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు అధ్యక్ష ఒక యువకుడు మేము చెప్తున్న అధ్యక్ష నిజంగా ఏ సమస్య వచ్చినా ఏ ఏ నిర్ణయం తీసుకున్నా తప్పుని తప్పని చెప్పి ముఖ్యమంత్రి గారితో చర్చించి నిర్ణయాన్ని మార్పించే శక్తి మాకుంది మీకుందా అధ్యక్ష వీళ్ళకు వీళ్ళు ఆయన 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 ముందర నిలబడి మాట్లాడతారు అధ్యక్ష వీళ్ళు ఒక నియంత్రలాగా పరిపాలిస్తున్న ప్రజాస్వామ్యాన్ని కూలి వేసి ప్రశ్నించే గొంతు లేకుండా చేసిన ఆ ముఖ్యమంత్రికి మాట్లాడే ధైర్యం ధైర్యం అధ్యక్ష వీళ్ళు పదవుల కోసం జీహూజు అనుకుంటా వేల కోట్లు దోసుకున్న చరిత్ర వీళ్ళది అధ్యక్ష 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 వీళ్ళు వీళ్ళు ఈరోజు చెప్తారు అధ్యక్ష వీళ్ళు ఈరోజు వేదాలు దయ్యాలు దయ్యాలు భేదాలు ఒలించినట్టు పదేళ్ళు పాపాలు చేసి పాపాలు చేసి ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం వన్ మే వన్ శ్రీనివాస్ రెడ్డి గారు అధ్యక్ష తమరు ధన్యవాదాలు అభినందనలు నేను గౌరవ సభ్యులకి అందరికీ ఈ పక్షంగా నా పక్షంగా నా మనవి ఇక్కడ దిక్కు చూసినందుకే ఇచ్చిన సార్కు దయచేసి దయచేసి సభ హుందతనాన్ని మనం అందరం కాపాడుకోవాలి ఎందుకంటే చాలామంది కొత్త సభ్యులు వచ్చారు వాళ్ళు మనం చూసి నేర్చుకోవాలి సభలో ఏ విధంగా ఉండాలి సబ్జెక్ట్ మీద ఏ విధంగా మాట్లాడాలి ఎందుకంటే మళ్ళీ వాళ్ళ ఎన్నికలు వాళ్ళు పోవాలి అందరం కలిసి పోవాల్సిందే ప్రజల తీర్పు ఎట్లుంటుందో ఎవరు చెప్పలేము మీకు అక్కడ ఇచ్చారు మీరు కూర్చున్నారు ఇక్కడ మేము కూర్చున్నాం తప్పు చేసినా చేయకపోయినా ఒకసారి శిక్ష పడుతుంది కానీ ప్రతిసారి మీ వాళ్ళట్లా మీ వాళ్ళ ఇట్లా ఇది ఉందా తనం సభలో ఒకరినొకరు తిట్టుకోవడం మంచి పద్ధతి కాదు ఇది అవసరం అంటే బయట తిట్టుకోండి సభా సమయాన్ని వృధా చేయకండి సబ్జెక్ట్ మీద మాట్లాడండి దయచేసి మీ సభా వృధా సమయాన్ని వృధా చేయడానికి ప్రయత్నం చేస్తే కొత్త వారు కూడా పాపం వాళ్ళకు అర్థం కాదు ఏమైతుందో అని యాభై ఒక్క మంది కొత్తలు వచ్చారు మనమంతా సీనియర్స్ మీ స్వ స్వ్యగత పోకండి దయచేసి మేము కానీ మీరు కానీ ఎవరైనా కానీ సభా సభ వృధా చేయకండి సభను ఉందా నడపండి దయచేసి సభ అధ్యక్షుల వారికి కూడా నా మనవి నేను కూడా మొన్నటి అక్కడే ఉన్నాను వారికి ఎంత సమయం ఇచ్చాను రికార్డులో ఉంది ఐదుగురు ఉంటే కూడా మేము మా అధికార పక్షం మాట్లాడేదానికంటే సమయం వారికి ఎక్కువ ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఇప్పుడు రికార్డు తెలుస్తుంది మీకు ఆ విధంగా వారు కూడా సదానం సభ నడిపించుకున్నాం ఇప్పుడు కూడా మీకు మీకు సహ సహకరిస్తాం మేమందరం కూడా సభా సజావు జరగాలి మంచి ఫలితాలు అందాలి ప్రజలు మంచి మెసేజ్ పోవాలి కానీ ఈ యొక్క వ్యక్తిగత దూషణలను నువ్వు చేసుకోవడం మంచి పద్ధతి కాదని మరొకసారి వారి విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు ధాన్యాలి రాజగోపాల్ రెడ్డి